మిత్రులందరికీ హ్యాపీ సండే. ఈరోజైతే మా ఇంట్లో వేడి వేడి అన్నం, చికెన్ కోడి పులుసు సూపర్ ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉంది. వీడియో చూసేసేయండి, ఓకేనా? Bye friends. Hello hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే సండే ఈరోజు కదా, సో హ్యాపీ సండే అందరికీ. ఈరోజు మా ఇంట్లో అయితే చికెన్ ఫ్రెండ్స్. ఎన్నికలు ఆఫ్ చేయి. హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు సండే కదా, మా ఇంట్లో అయితే చికెన్ చేస్తున్నాము. సో ఎప్పుడు అయితే మ్యాగ్నెట్ పెట్టి చేసేదాన్ని, ఇప్పుడైతే నార్మల్గానే చేసేస్తున్నాను. మ్యాగ్నెట్ అంటే ఉప్పు, పసుపు, కారం, ధనియాలు అండ్ వీడియోలో చూడు, నాకు అది కాదు, ధనియాలు, అల్లం పేస్ట్ ఇవన్నీ పట్టించేసి కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఎప్పుడు చేసేదాన్ని. మనసు ప్రశాంతంగా ఉంటే ఏదైనా చేయొచ్చు, మనసు గలిబిలిగా ఉంటే వంట కూడా కుదరదు. సో ఈరోజు ఈ చికెన్ ఎలా ఉంటుందో తెలీదు, ఎందుకంటే ఈరోజు టోటల్గా నా మైండ్ సెట్ బాగాలేదు. సో అందుకనే చూద్దాం, నార్మల్గా చేస్తున్నాను. ఎప్పుడు చికెన్ నేను చేసిన మ్యాగ్నేట్ చేసే చేస్తాను, ఎందుకంటే అలా చేస్తేనే నాకు చాలా ఇష్టం. పెరుగు, నిమ్మకాయ అన్నీ ఏంటంటే ముక్క అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది. అలా నాకు ఇష్టం అనమాట, అలా చేసుకొని తినటం అనేది. ఎన్ని వెరైటీ చూసినా సరే నాకు ఆ మాదిరే ఇష్టం. అలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెనే ఇష్టం అనమాట. మంచి ఫ్లేవర్ ఉంటుంది అందులో, స్పైసీగా ఉంటుంది, ముక్క స్పైసీగా పడుతుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే నార్మల్గా చేస్తున్నాను, ఎలా చేస్తానో వీడియోలో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్?
వచ్చేసామండి వీడియోలోకి. ఇప్పుడు నేనైతే ఆయిల్లో వేసేసాను, పచ్చిమిర్చి వేసేసాను అనమాట. అవి చూసారా చిటపటా చిటపటా అనేస్తున్నాయి, మీద పడతాయని కొంచెం దూరంగా ఉండి వేసాను. ఇప్పుడైతే ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ అయితే అలా కలర్లో ఉంటే చాలా బాగుంటుంది. వీడియో కూడా చాలా అంటే అందంగా అనిపించింది. అది ఉంది కదా, అలాంటి చివర ఉన్న తీసి పడేసేయండి, అవి తింటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయంట. ఉల్లిలో అది కాడ ఖచ్చితంగా తీసేసేయాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసేసాను, వేగుతున్నాయండి. ఇంకా వేగాలి కదా. అవి ఏంటి అంటే కొంచెం కొంచెం మాడకూడదు, అలా అని ఉడికి ఉడకనట్టు ఉండకూడదు అనమాట. మధ్య రకంగా ఉంటేనే బాగుంటుంది, గ్రేవీ మంచి కలిసి వచ్చింది అనమాట. ఇది నా స్టైల్లో నేను చేస్తాను, ఇది నేను నా స్టైల్లో చేసే చికెను. మనం ఏం పెద్ద ఏం వంటకారులం కాదులే కానీ, బట్ నేను ఇలాగే చేసుకుంటాను. అసలు అయితే మ్యాగ్నెట్ పెట్టి చేస్తానని చెప్పాను కదా, ఇలా కూడా ఎప్పుడన్నా నాకు అది ఇంట్రెస్ట్ లేకపోతే ఇలా చేస్తానన్నమాట. మ్యాగ్నెట్ ఏంటంటే కొంచెం ముక్కకు పట్టిద్ది, బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా తిప్పుతూ ఉన్నాను వాటిని. తిరిగి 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 అటు ఇటు డ్యాన్స్ వేస్తున్నాయి కళాయిలు అవి. మన వీడియో అంటే మినిమం కామెడీ కూడా ఉండాలి కదా, సో అందుకు మధ్య మధ్యలో ఓ వీడియోలో మస్తు చెప్పినా, నా బాధ నా పెయిన్ అంతా చెప్పినా అనమాట. ఎందుకులే మళ్ళీ సుత్తి సోది అని మళ్ళీ తీసేసి ఇప్పుడు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అంతేనండి, కొన్ని కొన్ని బంధాలు బంధుత్వాల్లో పక్షపాతం చూపిస్తూ ఉంటారు. బంధాల్లో పక్షపాతం చూపిస్తే చాలా కష్టం. అది సొంతోళ్ళు అయిన వాళ్ళు చూపిస్తుంటే ఇంకా బాధ అనిపిస్తుంది. సో అదంతా నేను మీతో షేర్ చేసుకున్నాలే కానీ అదంతా చెప్పటం ఎందుకులే అని ఇష్టం లేదు. అందుకే ఇంక అది కట్ చేసేసి ఇలా సింపుల్లో షార్ట్కట్లో 3 వర్డ్స్లో చెప్పేసాను అనమాట మీకు. ఇంకా నేనైతే అల్లం పేస్ట్ వేసేసాను. అల్లం పేస్ట్ వేసి యాక్చువల్గా నేను ఎప్పుడు ఇంట్లో పడతాను, అది సడన్గా అయిపోయింది. ఇక అందుకే స్పేర్గా తెప్పించి ఉంచుతాను అనమాట. అల్లం వెల్లుల్లి మస్తు కాస్ట్ ఉంది, అందుకనే తీసుకురాలేదు. కాస్ట్ ఉన్నా సరే ఖచ్చితంగా అల్లం పేస్ట్ ఏంటంటే అది వేస్తే ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది. ఇవి కొని వేసిన వాటికి టేస్ట్ రావు, నా బొందరావు, ఏదో తప్పదు అన్నట్టుగా. అసలు టేస్ట్ పక్కన పెడితే అసలు స్మెల్ రాదు. అసలు ఎందుకో కొన్న అల్లం పేస్ట్ అసలు నాకు అంటే స్మెల్ రాదు. అదే మనం అప్పటికప్పుడు పట్టి మిక్సీ పట్టి వేసింది అయితే ఇంకా రోలు అయితే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. ఇక రోలు లేవు కాబట్టి ఇక మిక్సీ పట్టి వేసుకుంటే ఆ స్మెల్కి హాహా వావ్ అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇక అన్నీ వేసేసి వేయించుతున్నాను అనమాట. నాకేంటంటే ఈ కళాయి తొందరగా మాడి సచ్చిద్ది, అందుకని నేను ఇంకా అలా తిప్పుతా తిప్పుతా ఉన్నాను అనమాట. మాడకూడదు అన్న ఉద్దేశంతో తిప్పుతున్నాను. కొంతమందికి అయితే అసలు అలా తిప్పుతా తిప్పుతా ఉంటే నచ్చదు, నాకేం మాడిద్దన్న భయంతో తిప్పుతూ ఉన్నాను. ఇది నా స్టైల్లో కోడికూర పులుసు అనమాట. ఇక ఏగి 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 ఒక కొలిక్కి వస్తాయి, ఒక కొలిక్కి వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. మా వాడు వీడియో షూట్ చేస్తున్నాడు. వాడేమో వీడియో షూట్ చేయరా అంటే వాడు నా ముఖం కళ్ళి చూస్తాడు. అందుకనే నేను ఆ ముందు క్లిప్లో అదే చెప్పాను, వీడియో నా కళ్ళి కాదు చూసేది, ముందు వీడియో ఎలా తీస్తున్నావు అది చూసుకో అని చెప్తా ఉన్నాను అనమాట. కూర అయితే అది ఎల్లిపాయలు అయితే అది ఆనియన్స్ అయితే ఏగుతున్నాయి, మంచిగా స్మెల్ అయితే మంచిగా అనిపించింది. ఆనియన్స్ ఏగేటప్పుడు మంచి స్మెల్ అనిపిస్తుంది, అది బాగుంటుంది. ఆ స్మెల్ మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే పీలుతుంటే కొంచెం తినాలి అని ఆ నోట్లో లలాజలం ఊరుతుంది అనమాట. సో అది అండి, ఇదైతే నా స్టైల్లో నేను చేసే చికెను. ఒకవేళ మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారో చెప్పండి, కామెంట్ చేయండి. అవి వేగడానికి మస్తు టైం తీసుకుంటున్నాయి.
అప్పుడు ఏం చేయాలంటే లైట్గా సాల్ట్ చల్లేసామంటే అంత తిప్పినా చూసారా మారుతుంది. ఆల్రెడీ నేను సిమ్లోనే పెట్టేశాను. సిమ్లో పెట్టినా కూడా ఏంటో మారుతూ ఉంటుంది ఈ కళాయి. కళాయిలు మారుద్దామంటే టైం వస్తలేదు, మార్చాలి. ఇది తినొద్దు ఇది తినొద్దు అని చెప్తారు, ఈ కళాయిలో ఆ కళాయిలో తినొద్దు అని చెప్తారు. కానీ మనమేమో అంత పెద్ద కాస్ట్లీ కొని అంత గొప్పోళ్ళం కాదు. ఉన్న వాటిలోనే మా వారైతే ఉన్న వాటిలోనే చెయ్యాలి, ఉన్న వాటితోనే సర్దుకోవాలని చెప్తారు. సర్దుకొని చేసే సంసారం చాలా అద్భుతంగా అందంగా ఉంటుందని చెప్తూ ఉంటారనమాట. సో ఇంక ఆయన చెప్పినట్టు ఇంక నేను దాన్ని అలా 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 రుద్దుతా నా తిప్పలు నేను పడుతున్నాను. ఇక ఈ లోపు అయితే పింక్ కలర్ ఉల్లిపాయలు భలే ఉన్నాయి, సో క్యూట్ ఉన్నాయి అనమాట. యాక్చువల్గా నేను అది తిప్పుతా, నా పెద్ద పెయిన్ఫుల్ స్టోరీ విపరీతంగా చెప్పేస్తున్నాను అనమాట. భయంకరమైన పెయిన్ స్టోరీ, కొంచెం వ్యత్యాసం. నాకు కష్టం వచ్చింది అని అంటే ఒక్కళ్ళు సపోర్ట్ చేయరు, కానీ ఎవరికైనా కష్టం వచ్చిందంటే నీ పక్క వాళ్ళ దగ్గరైనా అప్పు తీసుకొచ్చైనా వాళ్ళకి సహాయం చేయాలన్న అంత ఆతృత ఉంటుంది నాకు. మన వరకు వచ్చేసరికి తీసి ఎట్లుంటుందంటే నువ్వు లేకపోతే ఏది లేదు అని అంటారు, నా వెనక పెట్టేయన్ని కన్నాలు పెడుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళని భగవంతుడే చూసుకుంటాడు అనుకొని వదిలేస్తాను. అలాంటివి చెప్తా చెప్తా మీకు మాటలు చెప్తా చెప్తా నేను చికెన్ మెయిన్ నాకేంటంటే ఉల్లిపాయలు పచ్చి పచ్చిగా తగలొద్దు, అది మంచిగా ఏగాలి. ఏగితేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఆ పచ్చి పచ్చిగా ఉన్నాయి అనుకో నాకు అస్సలు నచ్చదనమాట. అది ఎందుకు మాడిద్దంటే అల్లం పేస్ట్ వేసేస్తాం కదా, అది ఏం చేస్తుంది అంటే అడుగు కంటుకుంటూ ఉంటుంది ఆ సెగకి, అందువల్ల తొందరగా ఇదవుతూ ఉంటుంది. జలుబు చేసినప్పుడు ఇలా స్పైసీగా కోడి కూర చేసుకొని తింటే మన తలలో ఉన్న తలలో జలుబు చేసినప్పుడు తల కూడా పట్టేస్తుంది కదా, ఆ తల కానీ దగ్గు కానీ ఇట్లా వేడివేడిగా కొంచెం ఘాటుగా స్పైసీగా చేసుకొని తినటం వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్న జలుబు కూడా ఎగిరిపోతుంది. ఎక్కువ నాకు జలుబు చేసినప్పుడు కోడి కాళ్ళ చారు, లేకపోతే కోడి పులుసు, లేకపోతే పాయా కూర ఇలాంటివి ఇష్టపడతాను అనమాట. ఇప్పుడైతే టమాటాలు వేసేస్తున్నాను. టమాటాలు కూడా కళాయిలోకి దూకేశాయి. ఇక దూకుతూ ఉన్నాయి కదా, అవి కూడా తిరుగుతూ ఉన్నాయి. నువ్వు మీరైనా తిరిగేది నేను తిరగొద్దా అని అది కూడా తిప్పు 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 అన్నట్టుగా తిరుగుతూ ఉంది, తిరుగుతుంది. మీరైనా తిరిగేది నేను కూడా కళాయిలో గిరగిరగిర తిరిగేస్తాను, గిన్నె గిర్రలా తిరుగుతానంటుంది. సర్లే నువ్వెందుకు తిరగకుండా ఉండాలి, వాళ్ళతో పాటు నువ్వు కూడా తిరగని తిప్పుతున్నాను దాన్ని కూడా.
తిప్పుతూ ఉంటుంటే ఇక కళాయి అంటుంది, నీకు చేయి నొప్పి పెట్టట్లేదా, కాసేపు సైలెంట్గా ఉండరాదు, ఓ లటా లటా తిప్పుతున్నావు, కాసేపు గమ్మున ఉండు అంటుంది కళాయి. ఏ అట్లా టమాటా అంటుంది, ఓయ్ మీరందరూ గిరగిర తిరిగేది, నేను కూడా గిరగిర తిరుగుతూ ఉంటుంది. సర్లే నీ ఆనందం నేను ఎందుకు కాదనాలని నేను కూడా టమాటాని గిరగిర తిప్పుతున్నాను కళాయిలో వేసి. ఈ కళాయిలో వేసి గిరగిర తిప్పుతున్నప్పుడు ఒక మంచి ఏదో చెప్తున్నా మా బాబుకి వీడియో తీస్తుంటే చెప్తా ఉన్నారే, చికెన్ వేసేస్తున్నాను, చికెన్ ఇంకా వేసేస్తున్నాను, చికెన్ కళాయిలోకి వచ్చేసింది, దూకేసింది కళాయిలోకి. కళాయిలోకి దూకిన తర్వాత ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది అనమాట. నేనైతే ఒక 3-4 టైమ్స్ ఖచ్చితంగా కడగాల్సిందే, నాకు ముందు నీసు వాసన అసలు రాకూడదు, అట్లా శుభ్రంగా కడగాలి 4-5 సార్లు మంచిగా. లాస్ట్ టైం కడిగేటప్పుడు ఎలా ఉండాలంటే నీళ్ళ రక్తం కనిపించద్దు, తేట తెల్లగా కనిపించాలి. ఆ మాదిరి కడిగితేనే నాకు కూర హ్యాపీ అనిపిస్తుంది. అంటే అట్లా కడిగి చేస్తేనే తినాలనిపిస్తుంది. కొంతమంది ఏంటంటే కొంతమంది అంటే మా ఇళ్ళల్లోనే ఇలా కడిగి అలా వేసేస్తారనమాట. అబ్బో ఇంకా అది తింటే నాకు ఇక ఆ రోజు ఉందే డీజే. ఇంక ఇప్పుడైతే మీరు అందరైనా తిరిగేది, నేను కూడా కళాయిలో గిరగిర తిరిగేస్తా అంది. గిరగిర తిరిగిన తర్వాత ఎప్పుడైనా చికెన్ అలా దాంట్లో ఉన్న నీళ్ళంతా బయటకు వచ్చేసింది. నేను ఆల్రెడీ ఉప్పు పసుపు వేసాను కాబట్టి మంచిగా ఉడికింది. అట్లా నీరు నేనేం వాటర్ పోయలేదు, దాంట్లో ఉన్న వాటర్ తోటే మొత్తం ఇలా వచ్చేసింది. అసలు నాకైతే సూప్ తాగాలన్నంత అట్లా అట్లా స్మెల్కి అలా అనిపించేసింది అనమాట. ఇంకా అలా ఉడుకుతూ ఉంది. మమ్మీ భలే ఉందని మా పక్క నుండి కౌంటర్ వేస్తూ ఉన్నాడు అనమాట. ఈలోపు ఇక ఉడకబెడదాం, మూత పెట్టేసేద్దాంరా మరి, మనం వెళ్ళి మూత పెట్టేసి అటు వెళ్ళి కాసేపు ఫోన్ చూసుకొని మళ్ళీ వద్దామని అన్నాను. ఈలోపు కారం గుమ్మరిచ్చేసాను, గుంటూరు కారం అది మా అమ్మ పంపించిందనమాట. వేసేసాను. నేను కొంచెం ఉప్పు కారం దండిగా దిట్టంగానే వేస్తాను అనమాట. ఎందుకంటే చికెన్ కూర అంటే నీసు కూర అంటే మినిమం స్పైసీగా ఉంటేనే బాగుంటాయి. సప్ప సప్పగా ఉంటే ఇక రోజు కూరలాగా సప్ప సప్పగా ఉంటే కష్టం. చికెన్ కూర రోజు మాత్రం ఎరగ తీసేసేస్తాను అనమాట. అది ధనియాలు వేయించి ఎల్లిపాయలు కలిపి పట్టిందనమాట ధనియాల పౌడరు. ఇంక అంతే, పెద్దగా నేను మసాలాలు ఏమేయను, ఇంక ఇదే నేను వేసే మసాలా. ధనియాల పౌడర్ ఒక్కడేస్తాను లాస్ట్లో. ఆ రెండు కలిపి ఏం చేస్తానంటే తిప్పను, అలా మూత వేసి ఉడకబెట్టేస్తాను అనమాట. అది ఏమంటారు, కారం ఉడికిపోతుంది, ధనియాల పౌడర్ కూడా ఉడికిపోయిద్ది అనమాట. ఇంకా ఉడికిపోయిన తర్వాత చూసారా కలర్ మస్తు చేంజ్ వచ్చేసింది, చికెన్ మంచూరియాలా కనిపించేస్తుంది కదా, నోరూరిపోతుంది. నాకు తెలుసు మీకు నోరూరుతుందని, అందుకే దాంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాం అనుకోండి ఇంకా సూపర్ ఉంటుంది.
కొత్తిమీర లేకపోతే అసలు ఆ కూర టేస్టే కొంచెం తిన్న తిన్న ఫీలింగ్ అనిపించదు. నా మాదిరి కొంచెం కొంచెం ఏంది కొంచెం బాగానే అత్త కొత్తిమీర కూడా ఒక రేంజ్లోనే వేసేస్తాను. అదే అండి నేను చేసిన చికెన్ కూర స్టైల్ అనమాట.
కోడి కూర వేడివేడి అన్నంలో కోడి కూర, కోడి కూర పులుసు, వావ్. ఒక ఆయన కామెంట్ పెట్టారు ఇందాక షార్ట్ వీడియోకి, నీ కూర తిన్నాక మీ వారు ఏమంటారు అని. మా వారు కమ్మగా ఉంది అమ్ములు అంటారు. ఓకేనా మిత్రులారా, వీడియో అంతా చూశారు కదా, సో ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. RK Posani official. Thank you so much friends.